స్థితిని తెలుసుకుంటే అద్భుతం ఏంటిదంటే, జీరోకి వచ్చిన యోబు ఆయన మీద ఆనుకున్నాడు కనుక రెండంతల మేలు చేత ప్రభు నింపినట్లుగా ఈ మనోహరమైన పండుగలో దేవుడి నీ జీవితంలో కార్యములు జరిగించబోతున్నాడు. తమ్ముడు, ప్రజలు మళ్ళా తిరిగి గెలవడం ప్రారంభించారు. ప్రారంభించారా లేదా? ఫస్ట్ అంచనా ఏమేశారు? హాయిగా గెలవచ్చు అంటే ఓవర్ కాన్ఫిడెన్స్. గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పండి, సంతోషంగా హల్లెలూయా చెప్పండి. సంథింగ్ రాంగ్, శపితమైనది ఏదైనా ఉన్నదేమో వేరులతో సహా ఈరోజు ఒక తీర్మానం చేసుకొని తొలగిద్దాం. మరల దేవుడు మనం ఊరేగించబోతున్నాడు. ఆమేన్. గట్టిగా ఆమేన్ చెప్పండి. క్రికెట్లో బంగ్లాదేశ్ అని ఒక చిన్న దేశం ఉంది. ఆ దానియేలునే కదా దేవుడు బలపరిచింది, యోసేపునే కదా దేవుడు బలపరిచింది, యాకోబునే కదా దేవుడు బలపరిచింది. నీ స్థితి చిన్నదేమో. అయితే నేనేమంటానంటే దేవుని వాక్యము చెప్తుంది, సరి చేయబడు, దిద్దుకో. ఇది దిద్దుకునే దినాలు ఇవి. ఎంతమంది నమ్ముతున్నారు? ఇది ఉపవాస పండుగలు దిద్దుకునేది. నిన్న ఉదయము చెప్పిన మాటలు మనకి రోషం ఉంటే దేవుని కొరకు మారిపోతామండి. అంత చక్కటి మాటలు చెప్పిన కొందరు నచ్చవ మాటలు, మళ్ళా అదే కంటిన్యూ చేస్తారు, మళ్ళా అదే పనులు, అదే గలీజ్ పనులు. ఎంతకాలం? ప్రభు వచ్చేస్తున్నాడు, మనం సిద్ధపడాలి, ప్రభు రాజ్యానికి వెళ్ళాలి. దావీదు సింహాసనం స్థిరపరచబడిందా? చెప్పాలి. కారణం దిద్దుకున్నాడు. ఆమేన్. గట్టిగా చెప్పండి. దావీదు సింహాసనం స్థిరపరచబడిందా లేదా? దిద్దుకున్నాడు. స్తోత్రం చెప్పండి. జీవితము స్తోత్రం చెప్పండి. ఉపవాస పండుగలు మనం ఏం చేసేది? సర్వీసింగ్ చేసేది ఇది. హల్లెలూయా. మన బండులన్నీ బోరుకొస్తే, ఆత్మ సంబంధమైన బండ్లు బోరుకొస్తే పెద్ద పెద్ద రిపేర్ మెకానిక్లు వచ్చి డాక్టర్. ఆమేన్. కోపం పారవేయబడును కాక. నేను చెప్పే ఒక్కొక్క మాటకి గట్టిగా హల్లెలూయా చెప్పాలి. కోపం పారవేయబడును గాక, గర్వం పారవేయబడును గాక. అందరు చెప్తున్నారు చూసినావా ఎట్లుందంటే, ఈ సంవత్సరం అంతా నువ్వు గెలవబోతున్నావు, గెలవబోతున్నావు. ఆరోగ్యంలో గెలవబోతున్నావు, ఆశీర్వాదంలో గెలవబోతున్నావు, సంతోషంలో గెలవబోతున్నావు, అన్ని విషయాల్లో గెలవబోతున్నావు, ఐశ్వర్య విషయంలో గెలవబోతున్నావు, కృప కలిగిన విషయంలో గెలవబోతున్నావు, పరిశుద్ధత విషయంలో కొట్టు గెలవబోతున్నావు.
ఆయన పరిశుద్ధుడు కనుక నీవు పరిశుద్ధుడవై ఉండాలి. ఆమేన్. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ లోపము, ఏ మచ్చ, ఏ డగు లేదో. స్తోత్రం చెప్పండి. ఆ సమానత్వానికి వచ్చేయాలండి మనం. ఈ పండుగలు ఆ సమానానికి తీసుకొని వస్తుంది మనల్ని. హల్లెలూయా. ప్రతి విశ్వాసికి, సేవకుడితో సహా, నేను చెప్పాను కదండి, ఇది రెండంచుల ఖడ్గం. పరిశుద్ధత వెరీ ఇంపార్టెంట్. పరిశుద్ధత ప్రాముఖ్యమైనది. నువ్వు ఎన్ని నిలబడి ఎన్ని వాక్యాలు చెప్పు, సంఘానికి ఎంత పాతదానివై ఉండొచ్చు, పాతవాడివై ఉండొచ్చు, బైబిల్ చదువు, వాద్యాలు వాయించు, ఇంకేమైనా చేయి, పరిచర్య చేయి, పరిశుద్ధత లేకపోతే నువ్వు ప్రభుని చూడలేవు, దేవుని ఆశీర్వాదాలకు నువ్వు దూరంగా ఉంటావు. ధైర్యంగా చెప్తున్నాను ఈ మాట నేను. దేవుడు మన కుటుంబాన్ని ఇచ్చాడు. నీవు, నీ ఇంటి యజమానుడు, నీ పిల్లలు, అంతే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఇక నీవు కాకుండా ఇంకా వేరే లింకులు డొంకులు పెట్టుకున్నావు అనుకో, నువ్వు ఎన్ని 12 రోజులు ఉన్నా, ఎన్ని 6 రోజులు ఉన్నా, ఇంకొక 50 రోజులు పెంచుకున్నా, ఇంకొక 70 రోజులున్నా, 365 రోజులున్నా చెప్పాలి మీరే. మొదటిగా నువ్వు దిద్దుబాటు చేసుకో, నీ కుటుంబాలను దేవుడు బలపరచును గాక. గట్టిగా హల్లెలూయా చెప్దాం. రెండో మాట చదవండి, యెహోషువ 7వ అధ్యాయం. ఓ కోప పర్వతమా, జెరుబ్బాబెలు నదధిపతి, ఎంత మాత్రము చేతులు అందరూ చేతులెత్తి, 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 అందరు చేతులెత్తి, ఎంత మాత్రము శక్తి చేత కాదనెను బలముతో. అందరు చేతులెత్తాలి, అందరు చేతులెత్తి, శక్తి బలముతో నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా. నా ఆత్మ ద్వారా శబరిక రిబలమ శబల రికరమ శబల కరమ కరమ శబల నా ఆత్మ ద్వారా రిబలమ పవర్.
నా ఆత్మ ద్వారా ఇవి చేయుచున్నది యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు
రిసీవ్.
ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడకింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, ఎర్రు భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, ఎర్రు భూమిగా మారెదవు.
ఎంత మాత్రపు దానవు
నీవనెను, ఎర్రు భూమిగా మారెదవు.
ఎంత మాత్రపు దానవు
నీవనెను, ఎర్రు భూమిగా మారెదవు.
ఆమేన్.